తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో పనిచేసే సమగ్ర శిక్ష ఉద్యోగులు తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మెదక్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా వారు మాట్లాడుతూ టీపీసీసీ హోదాలో ఉండి వరంగల్ సభ శిబిరానికి వచ్చి అధికారంలో వచ్చిన నెల రోజుల్లోనే సమస్య పరిష్కారము రెగ్యులైజ్ చేస్తామని మాట ఇచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్న సమయాన్ని వృధా చేస్తున్నారని, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేస్తూ వెంటనే రెగ్యులైజ్ ఎంటీఎస్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే
సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే.
వెంటనే చేయాలి.
కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మా సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేస్తూ వెంటనే రెగ్యులైజ్ చేయాలని, అప్పటి వరకు ఎంటీఎస్ ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమాలు ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మెకు కూడా వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యాశాఖలో పనిచేసేటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. టీపీసీసీ హోదాలో ఉన్నట్టు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అప్పుడు వరంగల్ సభ దీక్ష శిబిరానికి వచ్చి అధికారంలోకి వచ్చినాక నెల రోజుల లోపలనే ఛాయ్ తాగినంత సేపట్లో మీ సమస్యలు పరిష్కరిస్తాము, రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మాట మారుస్తూ సమయాన్ని వృధా చేస్తూ మా జీవితాల్లో వెలుగులు.